రావాయి,
ఏంటి
కొద్దిగా టీ పెట్టవా?
పని లేదు పాట లేదు, కానీ పొద్దున్న లేచి టీలు కాఫీలు ఉప్మాలు నా శార్థం, ఆర్డర్లకి ఏం తక్కువ లేదు. నాకేం పని పాట లేదనుకున్నారా మీకులాగా? మళ్ళీ కాసేపు అయితే మళ్ళీ వంట అవ్వలేదా, అది అవ్వలేదా, ఇది అవ్వలేదా అని మాట్లాడతారు. నాకు చాలా పనులు ఉన్నాయి, నాకు ఇప్పుడు పెట్టడం కుదరదు. సంవత్సరంన్నర అయింది ఉద్యోగం మానేసి, బంగారం లాంటి ఉద్యోగం అది మానేసి యూట్యూబు నా శార్థం అనుకుంటూ ఏవేవో చేస్తున్నాడు.
బాబు, నువ్వు క్రియేటర్ కాదని ఎవరన్నారు చెప్పు, కానీ నీ క్రియేటివిటీని ప్రూవ్ చేసుకోవాలంటే డబ్బు ఉండాలి కదా.
ఇంటి గల వాళ్ళకి రెండు నెలలు ఇంటి రెంట్ కట్టాలి, అది చేయలేదు. వాళ్ళ ఇల్లు వెకేట్ చేసి వెళ్ళిపోమంటే అప్పుడు వస్తుందేమో బుద్ధి. మరి పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఎవడప్పిస్తాడా, ఎవరిని అడుగుదామా, ఎవరి కొత్త కాంటాక్ట్ ఏర్పరచుకుందామా అనే ఆలోచన. నేను మా వాళ్ళని, ఆయన వాళ్ళ వాళ్ళని అందరిని అడిగేసి ఇంక ఇప్పుడు ఎవ్వరు లేరు అడుక్కోవడానికి, ఇంక రోడ్డు మీద ముష్టెత్తుకోవాలి. పోనీ ఆ డైలాగులు ఏమన్నా బాగున్నాయా, ఆ యూట్యూబ్లో వీడియోలు ఏమన్నా బాగున్నాయా, అది లేదు. అలా కాదు ఇలా చెయ్యండి అని చెప్తే నీకు తెలుసా నాకు తెలుసా నీకేం తెలుసు నీ మొహం అంటున్నా. వీడియోస్ చూసేది నేను, అవి యూట్యూబ్లో వీడియోస్ కూడా చూడనివ్వడు. పోనీ ఇలా చెయ్యండి అని సలహా చెప్పడానికి కూడా నేను పనికిరాను. ఛీ, ఇది కూడా నా మాట వినట్లేదు. ఛ, ఏదో పెద్ద రాజమౌళి తమ్ముళ్ళలాగా ఫీలింగ్ ఒకటి, నేను క్రియేటివ్ డైరెక్టర్ని, నేనే నేనే చెప్తాను డైలాగ్స్ మీరే చెయ్యండి, అవేమో బాగోట్లేదు, చెప్పినా అర్థం చేసుకోవట్లేదు. ఎప్పటికయ్యే నీ వీడియోలు, ఎప్పటికి డబ్బులు వచ్చాను, ఏం అర్థం అవ్వట్లేదు, ఎప్పటికీ గిల్లు గడిచాను, ఉద్యోగం చేయడు సద్యోగం చేయడు, అప్పుల మీద అప్పులు చేస్తాడు, ఇంటి రెంట్ కట్టలేదు, అవేం లేవు మనిషికి. ఎంతసేపు వాడినప్పటికైనా వీడినప్పటికైనా ఆ బ్యాంక్లో అప్పు తీసుకున్నానా, ఈ బ్యాంక్లో లోన్ పెట్టానా, ఇదే సరిపోతుంది. ఛీ ఛీ ఛీ.
దయచేసి బ్రేక్ ఇవ్వాలనుకునే మాలాంటి డైరెక్టర్స్ డిసప్పాయింట్ చేయకండి. Don't disappoint us, understand?
సంవత్సరంన్నర అయింది ఉద్యోగం మానేసి. పోనీ ఆ ఉద్యోగం వచ్చి ఏ వీక్లీ వన్స్ అన్న వీడియోస్ చేసుకోండి అని ఆ సలహా ఇచ్చినా నువ్వు చెప్పేదేంటి నేను వినేదేంటి అన్నట్టుగా అది కూడా చేయట్లేదు. ఛ, రెండు లక్షలు అప్పయింది. అది కాకుండా ఇచ్చి తీసుకున్న వాళ్ళ దగ్గర ఇవ్వనే లేదు. మళ్ళీ కొత్త అప్పు. ఎప్పుడు అప్పులు తీరేను, ఎప్పుడు గండం గట్టెక్కాను. ఏమన్నా అడిగితే నేను తీసుకొస్తున్నాను కదా, నీకేమన్నా లోటా పాట నా శార్థమా. ఎప్పటికి తీరుతాయో నా బాధలు నా కష్టాలు.
ఇంకేమిటబ్బా?
ఏంటి ఊరికే సణుక్కుంటున్నావు? టీ అడిగి ఎంతసేపు అయింది?
టీనా ఏమన్నానా?
అరే, ప్రతి దానికి అలా కసబుసలాడతావేంటి?
ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అండి. మీరు ఉద్యోగం చేస్తారా లేకపోతే నేను ఉద్యోగం చూసుకోమంటారా? నేను ఇలా నేను ఇలా ఉండలేను, నా వల్ల కాదు. అప్పులోళ్ళు వచ్చి తలుపు కొట్టడం, ఫోన్లు చేయడం నేను నా వల్ల కాదు. నేను రేపు ఫస్ట్ నుంచి రేపటి నుంచి నేనే ఉద్యోగం వెతుక్కుని వెళ్ళిపోతాను. మీరు యూట్యూబే చూసుకుంటారో ఇంకేమన్నా చేసుకుంటారో ఏదన్నా చేసుకోండి. నేనుగా ఇంట్లో ఉండి మీకు టీలు కాఫీలు అందించలేను. నేను ఇద్దరు ఏదో ఒకటి ఎవరో ఒకళ్ళు ఉద్యోగం చేయాలి కదా, లేకపోతే నోట్లోకి నాలుగు వేళ్ళు ఎలా వెళ్తాయి? ఎంతకాలం అప్పులు? హోటల్కి వెళ్ళి తిని ఎన్ని రోజులైంది, ఎన్ని సంవత్సరాలు అయింది? ఎప్పుడు నా వంట నేనే తినాలి. ఆ టీ ఇవ్వు, ఈ టిఫిన్ చెయ్యి. బయటికి వెళ్ళి తిని ఎన్ని రోజులైంది? సినిమా లేదు, ఒక షికారు లేదు, ఏం లేదు. ఇంట్లోనే ఇంట్లోనే ఇంట్లోనే.
పెళ్ళైన ఏడేళ్లలో ఏనాడైనా కారు ఎక్కానా ఏమిటి?
మీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నానండి. రేపు ఫస్ట్ నుంచి మీరు జాబ్కి వెళ్తే వెళ్ళండి, లేదా నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. ఇంకా నా నా వల్ల కాదు.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి ప్లీజ్.